పది రూపాయలు అంటే ఏం అడగడం ఏంది, డబ్బులు చేతిలో డబ్బులు ఉన్నాయి. ఏమో ఆ మాట మళ్ళా మీరు బాధపడతారు కదా, నేను ఏమన్నా అంటే అని నేను
హలో
షాక్ అయ్యారా?
అనలేకపోతున్నాము.
షాక్ అయ్యారా?
అంతే కదమ్మా. షాప్ ఎవరు ఐదు పది రూపాయలకి చికెన్ వస్తారు అనేవాడు.
అంటే ఏ ఊర్లో మీ
వీడియో విషయం అసలే తెలియదు. తల కొట్టుకుంటా నువ్వు కొట్టుకుంటా అన్ని ఇట్లా ఎందుకు ఆమె చికెన్ బాబాయ్ ఆమె సరదాగా పది రూపాయలు చికెన్ కావాలని వచ్చింది.
పది రూపాయలు చికెన్ అడిగితే ఉంటారు నా సంగతి చెప్పు.
అగో అంకుల్ గారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే అండి. తను ఆఫీస్కి వెళ్ళిపోయారు, వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పారని నేనే చికెన్ తీసుకుందామని చెప్పి చికెన్ షాప్కి వెళ్ళాను. ఇప్పుడు ఈవినింగ్ టైము ఫైవ్ థర్టీ అవుతుంది. చికెన్ షాప్కి వెళ్ళిన తర్వాత మాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఒక prank video చేయాలి అని అప్పటికప్పుడు అనుకున్నాము. పది రూపాయలు చికెన్ అడిగితే ఆ చికెన్ షాప్ ఆయన కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఎలా రియాక్ట్ అవుతారా అనేది అనిపించింది. సో అదొకసారి prank video చేస్తే బాగుంటుంది కదా అలా అని చెప్పి మేము వెంటనే అనుకున్నాము. కానీ వీడియో కొంచెం అడ్డదిడ్డంగా ఉంటుందండి. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఎవ్వరికి మేము వీడియో తీస్తున్నామన్న డౌట్ రాకుండా వీడియో తీయాలి కదా, అందుకోసమని అటు ఇటుగా ఉంటుంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కానీ వీడియో అయితే చాలా బాగుంటుంది, చాలా ఎంటర్టైన్ అవుతారు మీరు, చాలా ఫన్నీగా ఉంటుంది. నేను పది రూపాయలు చికెన్ అడిగినప్పటికంటే ఇది prank video అని వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళ రియాక్షన్ అయితే చాలా బాగుంది. మీరు అస్సలు మిస్ అవ్వద్దు, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నేను ఎలా ట్రై చేశాను కాబట్టి ప్లీజ్ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడైతే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
రెండు బావు ఓకేనా?
వెళ్ళడం బావా.
వేసేనా?
మాకు ఒక పది రూపాయలు చికెన్
ఏంటమ్మా పది రూపాయలు చికెనా? నేను ఇప్పుడు కోయలేనమ్మా.
ఏంటి
పది రూపాయలు చికెన్ అయితే కోయలేను. వీళ్ళ కోడి కూడా తీసుకుంటున్నాడు.
పది రూపాయలకి ఆడొస్తాయి అయ్యా, ఒకటిన్నర వస్తుంది అంతే.
తర్వాత ఎవరన్నా వచ్చి ఎవరన్నా వస్తే వాళ్ళకి కోయాలంటే కోస్తా. ఈ రోజు ఉన్న రేటుకి ఏందమ్మా అయిపోతుంది? నూట అరవై నూట రెండు వందల డెబ్బై రూపాయలు కేజీ ఉందమ్మా. ఒక పీస్ వస్తుంది అంతే.
ఒకటా? ఎంత వస్తే అంత ఇవ్వండి.
రాదమ్మా.
మరి ఒక పీస్ వస్తుంది అన్నారు కదా,
ఎవరికైనా కోస్తే నేను కొన్ని కోయాలంటే ఎవరికైనా కోయాలి.
మరి అగో అతను కోస్తున్నారు కదా, అందులో ఇవ్వండి ఒక పది రూపాయలు అతనికి ఇచ్చేసాను.
కోడి కోడి ఇస్తుంది కదా అట్లమ్మా. అది వాళ్ళకి ఇచ్చుకోండి, మీరు అది వాళ్ళకి ఇచ్చుకోండి. ఏమన్నా ఉంటే వాళ్ళకి ఇచ్చుకోండి, మనకు సంబంధం లేదు. దానికి ఒక రేట్ ఇచ్చాను. కిలో రెండు బాగుంది, రెండు బాగుంది అంతే. అది నీకు మనకు సంబంధం లేని విషయం అది.
మరి కావాలంటే ఎలా అండి?
ఎప్పుడు
ఎవరు ఇస్తారమ్మా పది రూపాయలకి? ఎవరు ఎవరు కావాలంటే ఎలా అంటే ఎవరు ఇస్తారమ్మా?
పది రూపాయలు ఎక్కడ రాదాగా అసలు ఆ పది రూపాయలు నేనే ఫస్ట్ టైం విన్నాను, ఆశ్చర్యపోయి. ఎనిమిది సంవత్సరాలు చేస్తాను చికెన్ షాప్లో.
నేను జీ అబ్బా నేను ఇరవై ఏళ్ళు రా బాబు, ఇరవై ఏళ్ళలో వస్తాను నేను.
ఎవరు అడగలేదా?
వస్తారు మీరు ఇరవై ఏళ్ళలో మిమ్మల్ని చూసా.
అడగరా పది రూపాయలకి అది ఏముండదు తిరుపతి,
కాదు మా కిరాణా షాప్ కాదు కదమ్మా.
ఇరవై ఏళ్ళలో
ఏమో ఒక ముక్క వస్తుంది అంతే.
కిరాణాలో అయితే నువ్వు అన్నట్టు ఎంతంటే అన్ని ఇస్తారు.
ఒక పావు కిలో ఉందమ్మా, అరవై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు.
కేజీ పావు కేజీ వంద గ్రాములన్నా లాస్ట్ ఇస్తారు. కానీ
అది పోయింది ఎంత?
రన్నింగ్లో కోడి ఉంటే వాళ్ళ దగ్గర వంద వంద గ్రాములన్నా ఇస్తారు. ఏదో వంద గ్రాములు అంటే అంత తక్కువ అంటే
ఆరు కిలో ఆరు మూడు తొమ్మిది.
అయినా వంద గ్రాములు
ఏదో ఇంకా తెలిసిన వాళ్ళు వంద గ్రాములు ఏదో అలా కొట్టి ఇస్తారు.
మరి అంత దూరం నుంచి వచ్చాము, అక్కడి నుంచి వచ్చాము, చివరి నుంచి.
ఏంటి పది రూపాయలు చికెన్ కోసమా? నేను ఇస్తాను.
దేనికమ్మా పది రూపాయలు?
చెప్పొద్దమ్మా, నా పరువు పోతుంది.
పది రూపాయలు ఎందుకమ్మా అంత కొంచెం
చికెన్ తినాలనిపిస్తుందండి, అందుకు పది రూపాయలు చికెన్
తినాలంటే పది రూపాయలకి ఒక్క ముక్క ఏం చేస్తామా?
పావు కిలో అన్నా తీసుకోవాలమ్మా. అది ఎప్పుడు వాళ్ళు మనుషులు అమ్మేటప్పుడు
కూర కూడా ఎలా చేస్తామా?
ఫ్రై చేస్తా.
ఒక్క ముక్కనా?
లేదంటే కాళ్ళు ఇచ్చేయండి, కాళ్ళు వేసుకోనుగా. పది రూపాయలు కాళ్ళు ఇచ్చి బాబు సరిపోద్ది.
కాళ్ళు తినాలనిపించదు కదా
మేడ వేసుకో.
పోతే మాట మీ అమ్మేది ఆయన తీసుకుంటూ తప్పేం
మరి, ఆయన ఇవ్వనంటున్నారు కదా,
మరి. ఆ ఓన్ ఆయన కాబట్టి ఆయన పోయి మనం ఏం చేయలేక
అటు చూపించరా ఆయన.
ఆడ పోసేదే లేదు, ఎట్లిస్తారు లేదు. పోసినప్పుడు అయితే
మీరు ఇస్తారా మరి అందులోది?
అమ్మ తల్లి ఎట్లా ఈరమ్మా, పది రూపాయలకి ఒక పీస్ కూడా రాదమ్మా
తల్ల
నువ్వు అడగడం తప్పమ్మా.
తల్లి.
ఐదు రూపాయలు
అరే
అడగడం
పది రూపాయలు
తీరా వేనా ఫైవ్
తప్పమ్మా తల్లి, మీరు ఏమనుకోవద్దు, అది కరెక్ట్ కాదు. ఆ పిల్లలు కూడా అన్నాము కానీ కరెక్ట్ కాదు,
ఏమమ్మా పావు కిలో అన్నా అడిగితే పావు కేజీ అన్నా అయితే
తక్కువ అంటే
అది కరెక్ట్ కాదు తల్లి, అనవసరంగా.
సరే.
ఏం బేరం ఎవరు ఎవరు దొరకలేదండి మీకు? ఎవరో దొరకలేదు అనుకుంటా.
మరి మీరు ఇవ్వచ్చు కదా అందులో ఒక పీస్.
ఎవరు ఈరు దొరికి.
తల నాకే చుట్టాలు వస్తున్నారని చెప్పి మేము కోపించుకుంటున్నాం.
వెళ్ళిపోమంటారు అయితే?
అమ్మ వెళ్ళిపోవచ్చమ్మా, బంగారులాగా వెళ్ళిపోవచ్చమ్మా.
కూర చేసిన తర్వాత
పది రూపాయలకి ఎట్లా ఇస్తారమ్మా తల్లి, నువ్వు మళ్ళీ చెప్తావమ్మా.
మరి టేస్ట్ అనిపిస్తుంది.
కూర చేసింది
మా అటు ఓమో వాళ్ళు ఇస్తారమ్మా, పెద్ద షాపులు అవి.
ఏమనుకోరు.
పెద్ద చేపలు వస్తున్నారు.
అటు ఓమో పెద్ద షాపులు ఇస్తారు, పెద్ద షాపులు ఇస్తారు అమ్మా. మేమైతే ఉంటుంది కానీ పెద్ద షాపులు ఉంటుంది పో. ఎందుకంత బాధ, మా దగ్గర ఉంటుంది కానీ వాళ్ళ దగ్గర పెద్ద షాపులు ఉంటుంది అమ్మా.
సర్లేండి, సారీ అండి, వీడియో కోసమని అడిగాను.
సరే అమ్మా.
అనుకున్నారు ఏమనుకున్నారు?
అమ్మా కాదు ఏమో ఏదో బాయ్ అట్లా కాదమ్మా. పది రూపాయలు ఎక్కడి నుంచో వచ్చానా పది రూపాయలు
ఇప్పటివరకు మీ జీవితంలో నా లైఫ్లో చూడలేదమ్మా ఇప్పటివరకు. నా లైఫ్లో పది రూపాయలు చికెన్ మీతో నేను ఏంటబ్బా అయ్యమ్మా అనుకున్నాను.
నాకు అనిపించింది, ఏమైంది ఎక్కడి నుంచో వచ్చానా నాకు పది రూపాయలు అడిగితే వంద రూపాయలు నోటు ఉంది నేను అందాం అనుకున్నా. ఎందుకులే పాపం నేను అంటే బాగుండదు కదా, ఏందమ్మా పది రూపాయలు వంద గ్రాములు తీసుకోమా అందాం అనుకున్నా. మధ్యలో మనం అంటే బాగుండదు కదా అని అడిగిన తర్వాత ఆయన ఎగురు
ఏరా
ఏ తగులుకుండు.
కాదు బాబాయ్, బాబాయ్ ఆమె సరదాగా పది రూపాయలు చికెన్ కావాలని వచ్చింది.
ఏమో నీ పది రూపాయలుగా అది నా చిన్నప్పుడు మనం ఈచుడు వచ్చేది పది రూపాయలకి ఈచుడు
అదే నూనె నూనె
నువ్వు
పోగులు
బాగుంటుంది.
లేవు ఇప్పుడు, నువ్వు బతికిపోయినావు ఇప్పుడు, లేకపోతే అమ్మ
వేసుకున్నాడు.
నేను ఆమె దగ్గర వంద రూపాయలు ఉంది ఏందమ్మా అనుకున్నా అన్నాం అనుకున్నా. ఏంది పాప నీకెందుకు నా అంటాదేమని అనలేదు.
అమ్మ ఎదురా నీ
ఎక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చాను అంటే
సరే కానీ
వచ్చానండి, రెండు మూడు సార్లు వచ్చాను మీ దగ్గరికి చికెన్ కోసం.
అంటే పది రూపాయల కోసం ఎప్పుడు రాలే కదమ్మా.
అంటే వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన తెలిసిన అంకులే కదా, ఒకసారి అలా అడుగుదాము ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాము అని చెప్పి అనిపించింది.
అమ్మా అలా ఏం ఉండదమ్మా, ఇచ్చేప్పుడే మేము చెప్తాం రాదమ్మా అని చెప్పేస్తాం అంతే.
మా చిన్నప్పుడు ఏమయ్యా ఇగో ఈసుడంటే ఎంత ఉండేది, పోగేసేవాడు. ఏమయ్య ఇంటింటికి పోగు
ఇప్పుడు పది రూపాయలు అడిగితే ఇవ్వట్లేదండి.
ఈసులు ఈశావాకు ఈశా సవాచారు ఉండేది కదా, హరీషా వీసే.
పది రూపాయలు తడితే
ఇప్పుడు మరి పది రూపాయలు చికెన్ కావాలి నాకు.
పది రూపాయలు చికెన్ అడిగితే ఉంటారా నా సంగతి చెప్పు.
పది రూపాయలు చికెన్ ఎవడిస్తాడమ్మా?
బాబాయ్
రూపాయి చాక్లెట్ చాక్లెట్ ఐదు రూపాయలు
అయ్యే నా నీ నీ పుట్టోపట్ల మా మా చిన్నప్పుడు అయ్యని మేమా
అంటే మళ్ళీ మీరు బాధపడతారు కదమ్మా, ఏంది ఈమె అడగ పది రూపాయలు అంటే ఈమె అడగడం ఎందుకు, డబ్బులు చేతిలో డబ్బులు ఉన్నాయి ఏమో ఆ
ఇగో మా చిన్నప్పుడు అయితే పది రూపాయలు మా ఈశా.
హలో
మాట మళ్ళీ మీరు బాధపడతారు కదా. నేను ఏమన్నా అంటే అని నేను అనలేకపోతున్నామ్మా.
షాక్ అయ్యారా? షాక్ అయ్యారా?
అంతే కదమ్మా, షాప్ కాడికి వచ్చి మనిషి ఏమో కాదు మాకు కొంచెం ఏదో అట్లా లో క్లాస్ వచ్చి ఎవరినో ఏదో పాపం ఏదో అడిగినారులని అదొకటి
రే సేవలు ఉంటాయి అక్కడ అడిగాకే సేవలు ఉంటాయి.
ఏ ఎవరైనా కనీసం ఒక కాలు కిలో అన్నా అడుగుతారు, ఎంత తక్కువ వాళ్ళైనా కానీ.
మంచి అట్ట కాదు మంచి మరి క్లాస్ ఉంది బాగానే ఉంది కదా. అట్లా అట్లా కాకుండా వచ్చి ఏదో పాపం ఆడుకుంటారు వాళ్ళు వీళ్ళు వస్తారు ఏదో పాపం ఎత్తినారు ఏదో అడిగినా అదొకటి.
వాటర్ పైగా
నేను
ఆహా, అలా అడిగినా పర్లేదు, రే మంచిగా ఉండి అడుగుతున్నారు అంటున్నారు.
అలాంటి వాళ్ళు వచ్చి మీరు మళ్ళీ మీరు కాదమ్మా, అలాంటి వాళ్ళు వచ్చి అడిగినా ఏదో పాపం ఎత్తి నీకు ఏదో అడిగినా అదొకటి ఏంటున్నా.
సరే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి అని చెప్పండి.
వీడియో నచ్చితే లైక్ చేయమని చెప్తామా, చేయండి కూడా అందరికి చెప్తాం.
నీకు అక్కడ బిల్లు కట్టి పోదాం.
అదే నేను అయిపోయాడు.
నేను విలేకరులు
చేరుకున్నాం హైదరాబాద్కి
పది రూపాయలు చికెన్
ఇప్పుడు పొద్దున రంగా దగ్గర పెట్టి రంగా
ఆడ మనిషి కానీ
ఎవరు రమ్మయ్యా?
దగ్గర పెట్టి
ఎవరు ఐదు పది రూపాయలకి చికెన్ వస్తారు అనేవాడు.
ఏ ఊర్లో మీది?
ఏమో ఆడ మనిషి కావడం ఏమనుకుంటా రాదమ్మా రాదమ్మా అంటున్నా.
మాది వైజాగ్ అండి, నర్సీపట్నం.
వైజాగ్.
ఓకే
ఎక్కడ ఉంటారమ్మా?
నర్సీపట్నం అండి.
రాలేదన్నా.
ఇక్కడ ముసలయ్య గారి ఇల్లు ఉంది కదా,
అదే అన్నం నీళ్ళు ఓడిపోతున్నా అన్నం అయితే ఓట్లే.
రెడ్డి కాలనీలో.
అక్కడ ఉంటున్నాము. వాడు అంతలా చేశాను కానీ వీడియో సరిగా చేయలే.
ఆమె ఆయనతో ఉంటుంది, ఆయన తీసుకుని అది తల ఇట్లా కొట్టుకుంటుంది కానీ అర్థం కావట్లేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆహా, ఆమె తల కొట్టుకుంటుంది చికెన్ వాటికి ఎందుకు తల కొట్టుకుంటుంది నాకు అర్థం కావట్లేమా.
వీడియో బాగా తీయు అంకుల్ చూపించంటే చూపించట్లేదు.
ఆయన చూసి అంటే చికెన్ ఐదు రూపాయలు దాంతో అడుగుతున్నావా లేకపోతే వీడియో వీడియో విషయం అసలే తెలియదు. తల కొట్టుకుంటా నువ్వు కొట్టుకుంటా అంది ఇట్లా ఎందుకు ఏమో ఆమె చికెన్లో పది రూపాయలు ఆమె అడుగుతుంటే ఆయన ఎందుకు ఇస్తాడు బాగా అట్లా అనుకుంటున్నా. తల కొట్టుకుంటా ఉంది.
ఇలా బెటరా అంకుల్ అందరూ లైక్ చేయమని.
ఓకే నాన్న పెట్టనా? ఓకే అమ్మా, లైక్ చేయండి మా.
అంటే like okay like.
Like and subscribe.
Okay అండి.